మాజీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఎవడైనా సరే జగనన్న బొమ్మ పెట్టుకొని గెలవాల్సిందే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అబ్బో అనిల్ కుమార్ యాదవ్ గారు అబ్బో చాలా చక్కగా అన్నారండి మీరు. ఇప్పుడు ఆయన బొమ్మ పెట్టుకొని గెలవటానికి గెలవండి చూద్దాం, గెలిచి మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోనే ఆయన బొమ్మ పెట్టుకొని తిరగండి, తిరిగితే మీకు తెలిసిందే ఆ బాధ ఏందో. ఇన్నాళ్ళు ఏంటంటే ఒక్క ఛాన్స్ అని అడిగి ఆ ఛాన్స్ కోసం ఎంప్లాయీస్ కానీ ఆశా వర్కర్లు కానీ ఉద్యోగస్తులు కానీ ఏదో యువకుడు అని చెప్పేసి ఆయనకు ఒక అవకాశం ఇచ్చారు సార్. అనిల్ కుమార్ యాదవ్ గారు మీరు ఏదో ఊహించుకుంటున్నారు, ఊహ తప్పింది, మీ ఊహ ఏదో ఊహించుకుంటున్నారు, మీ పని అయిపోయింది సార్. ప్రజల్లోనే ఒక స్పందన వచ్చేసేది సార్. మీరు ఏదో ఇంకా వెనక రోజుల్లోనే ఉండారు, ఆయన ఏదో గెలిపే గెలిచాడు అనుకుంటున్నారు. ఆ గెలుపు గెలుపుగే కాదు, అది ఒక గెలుపు అనుకుంటున్నారా? అది ఒక కళ, మీకు ఒక కళలాగానే మిగిలిపోద్ది. మీరు ఊహించుకుందంతా తప్పిపోద్ది.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఎవరైనా సరే జగనన్న బొమ్మ పెట్టుకొని గెలవాలి అని చెప్పి ఒక పక్కన అనిల్ కుమార్ యాదవ్ చెబుతున్నప్పుడు సిట్టింగులకు ఎందుకని సీట్లు మారుస్తున్నారంటారు వీళ్ళు?
అసలు ఆయనకి ఏం తెలుసు అని అయ్యా బాబు, ఇప్పుడు ప్రజలు తెలుసుకున్నారయ్యా. ఇంతకుముందు ఏదో యువకుడు కుర్రోడు అని ఏదో చెప్పారు, అసలు యువకుడు కాదు కుర్రోడు కాడు, వాడు పెద్ద ముసలోడు. ఆ ముసలోడికి ఇంట్లో పడుకుంటాడు, వాడికి ఏమీ తెలీదు, పబ్జీలు ఆడుకుంటాడు. పబ్జీలు ఆడుకునేవాడిని మనం తీసుకొచ్చి ఒక ముఖ్యమంత్రిని చేస్తే మనకి ఎట్ట ఉంటుందంటే, మన రాష్ట్రం ఎలా ఉంటుందంటే, ఇలా ఆర్థికంగా నలిగిపోయాం, పిల్లలకి ఉద్యోగాల్లో రోడ్ల మీద తిరుగుతున్నారు, రోడ్లు బాగోలేదు, ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు, పోలవరం నాశనం చేశాడు అనిల్ కుమారు. నువ్వు అన్నావు రెండు వేల ఇరవై అన్నావు, రెండు వేల ఇరవై ఒకటి అన్నావు, రెండు వేల ఇరవై రెండు అన్నావు, రెండు వేల ఇరవై మూడు అన్నావు, రెండు వేల ఇరవై ఐదుకి వెళ్ళారా. వాడికి మీకు తెలియంది ఏంటంటే అదే మీకు తెలిసింది, ఏంది చెప్పుకుంటా పోటే మీకు తెలిసింది, మీరు చేసేది ఏమీ లేదని ప్రజలకు తెలుసు. అందరూ ఆలోచనలో పడ్డారు. ఇలా తెలియని వాళ్ళని అప్పులు చేసి రాష్ట్రాన్ని మనల్ని ఒక బాధల్లో ముంచేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి ట్యాక్స్ రూపంలో కానీ, ఇంటి పన్ను రూపంలో కానీ, ఏదో ఒక రూపంలో, కరెంటు బిల్లుల రూపంలో కానీ, గ్యాస్ సిలిండర్ల రూపంలో కానీ, పెట్రోల్ డీజిల్ ఆయిల్ వాటి రూపంలో కానీ, లారీ వర్కర్స్ వర్కర్స్కి లారీలు వాళ్ళకి ఉండోళ్ళకి గ్రీన్ ట్యాక్స్ అనేది కానీ ఆ రూపంలో మీరు గుంజేస్తున్నారని ప్రజలకు తెలిసింది. ప్రజలే అనుకుంటున్నారు ఇంకా ఇతను వస్తే ఆగమైపోతాం, పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది అని వాళ్ళే నిర్ణయించుకున్నారు. మీరేదో ఊహించుకుంటున్నాం అనిల్ కుమార్ యాదవ్, మీరందరికీ మీరు ఇంకొక నెల పదిహేను రోజులు పోతే ఎవరు కనపడరు, మీరు ఆయనే కనపడరు అనుకుంటున్నారు జనాలు. ఆయనే ఇటు ఒకటి వెళ్ళిపోతాడు, ఏ ఇటు ఏ బోటలు ఇటు వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోతాడని అని అనుకుంటున్నారు.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక చంద్రబాబుకు చప్పట్లు కాదు చెప్పుతో కొట్టాలి అంటూ కాకాని గోవర్ధన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అరే కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ అమ్మ నీకు సిగ్గు శరము లజ్జ ఉందిరా కాకాని గోవర్ధన్ రెడ్డి. ఎంతో ప్రజలు చూసేవారా ఆయన్ని ఒక్కసారి జైల్లో పెడితే ప్రజలు ఎంత స్పందన ఉందో చూసేవారా. అర్ధరేత్రుల దాకా మేలుకొని ఆయన బయటకు వస్తుంటే ఎంత సంతోషంగా ఉండారో తెలుసురా. ఆయన కోసం ఆయన ఎదు ఆయన సూపు మా కోసం ఎంతో ఎదురు చూసేవారా. ఆయన అదే ఆయన తెలియగలడు కాకపోతే, మన రాష్ట్రాన్ని డెవలప్ చేసేవాడు కాకపోతే ఆయన కోసం ఎవరు ఎదురు చూసేవాళ్ళరా? మీకోసం మీరు డబ్బులు ఇచ్చినా రావట్లేదు కదా తిక్కల జకొడకలారా. మీరు తిక్కల మాటలు మాట్లాడి మా జీవితాలు ఇంకా నాశనం చేయకండి రా. ఒక్కసారి మీ బిడ్డల్ని అడగండి రా, మీకు చదువుకోపోతే చదువుకున్నోడిని అడగండి రా, రాష్ట్రం దివాలా తీసిందో లేదో ఒక్కసారి కనుక్కోరా. గోవర్ధన్ రెడ్డి, నువ్వు ఒక్కడ బతకడం కదరా, రాష్ట్రంలో ఐదు కోట్ల మంది బతకాలరా. తిక్కలోడు తిరణాల పోతే ఎక్క దిగినా సరిపోద్దని మీ పనంతర తిక్కలతనం చేయకండి. ఇంకా
సరే, ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక జగనన్న వదిలిన బాణాన్ని అంటూ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న పదహారు నెలలు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి వైఎస్ఆర్సీపీని ఎంతో పటిష్టం చేసిన వైఎస్ షర్మిల ఈరోజు అన్నకు వ్యతిరేకంగా అన్నకు వ్యతిరేకంగా మరి చూస్తే కానీ ఆమె ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా వచ్చిన మరుక్షణం నుంచి ఈ వైసీపీ నాయకులు ఎందుకు ఆమె మీద దాడి చేయటం మొదలుపెట్టారంటారు? మాటల దాడి.
నిజంగా అంటే షర్మిల గారు కూడా చక్కగా మాట్లాడారు. ఎందుకంటే ఆమె చక్కగా మాట్లాడారు, నిజంగా ఆమెకి నేను హ్యాండ్సప్. ఎందుకంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోతున్నందుకు ఆమె చాలా చక్కగా చెప్పింది. అన్నా, నువ్వు చేసిందంతా తప్పులు, నువ్వు చేసే తప్పులు ఇవాళ ప్రజలను చంపుతున్నావు, చంపేసి నువ్వు వాళ్ళ భయందాలలో సృష్టిస్తున్నావు, నువ్వు డెవలప్ చేయట్లా, నువ్వు అప్పులు చేస్తున్నావు, రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నావు అని షర్మిల గారు చెబుతూ ఎంతో చక్కగా ఉంది. షర్మిల గారు చదువుకున్నా చదువుకోకపోయినా రాష్ట్రం రాష్ట్రం ఆమెకు తెలిసి తెలియకపోయినా కానీ ఇట్లాంటి విషయాల్లో చక్కగా మాట్లాడినందుకు ఆమెకి నేను చక్కగా ఆమెకు కూడా నేను ఒక మద్దతుగా నేను పలుకుతున్నాను.
అంటే ఇక్కడ మరీ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక మనం ఆమె వచ్చిన దగ్గర నుంచి ఆమె వ్యక్తిత్వంగా అంటే ఆమె పర్సనల్గా విషయాలతోటి వీళ్ళు మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు నీకేం పని అక్కడ కోడలివి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నట్టు ఆమె మాట్లా ఆమె గురించి వీళ్ళు మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వీళ్ళు తిక్కలంజా కొడుకులు, అసలు ఏం మాట్లాడాలో వీళ్ళకే తెలియదు. ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒకటి మాట్లాడాలి. మాట్లాడితే అదే ఏదో ఒకటి మాట్లాడుతుంటే అదే పోద్ది, రోజులు గడిచిపోతాయి. ఆ రోజులు గడిచిపోవడానికి ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. ఆమె వచ్చింది, ఆమె ఫస్ట్ తెలంగాణ తెలంగాణ కోళ్ళంది, ఆంధ్ర ముద్దుబిడ్డలని ఏదో చెబుతుంది. చెప్పనియండి, మీరు ఆమె చెప్పింది ఏదో చేయనియండి రా. ఎదవన్నారా ఎదవలారా, ఆమె ఏమీ చెప్పలేదురా. మణిపూర్ గురించి చెప్పింది, దాని గురించి మీరు చెప్పండి రా. ఎదవన్నారా ఎదవలారా, మణిపూర్లో క్రైస్తవులు ఎంతోమంది చచ్చిపోయారని ఆమె అడిగింది. ఆ ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి. ఆమె చెప్పిన దానికి మీరు ఏదైనా చెబితే బీజేపీతో కుమ్మక్కయ్యి రాష్ట్రాన్ని నాశనం చేశాడు, రాష్ట్రాన్ని రాజధాని లేకుండా చేశాడని ఆమె చెప్పిన దాంట్లో ఏం తప్పుద్దురా? నీతి నిజాయితీ లేని నా కొడకలారా మీరు. ఎందుకంటే పాపం ఆ అమ్మాయి చెప్పింది చాలా చక్కగా చెప్పిందిరా. నేను కాంగ్రెస్ అనేది కాదు, తెలుగుదేశం కాదు, జనసేన కాదు, ఈ పార్టీలు వద్దురా. ఆ అమ్మాయి చక్కగా చెప్పిందిరా. షర్మిల అనే అమ్మాయి చాలా చక్కగా చెప్పింది. రాష్ట్రం నాశనం అయిపోతుంది తెలుసు, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే చంద్రబాబు నాయుడు అయినా ఆమెకు తెలుసు. ఇవాళ అప్పులు ఉబ్బిలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని సంపద సృష్టించాలంటే చంద్రబాబు నాయుడు గారే రావాలి. చంద్రబాబు నాయుడు గారు లేకపోతే రాష్ట్రం ఇంకా మునిగిపోతామని చెప్పేసి ప్రజల్లోనే ఒక నాడు వచ్చేసింది. ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు, ఆర్థికంగా నలిగిపోయారు ప్రతి ఒక్కరు. వ్యవసాయం కానించి లారీ లారీ వాళ్ళు కానించి అన్ని రంగాలు నష్టపోయినాయి. ఒకసారి అన్ని షాపులకి వెళ్ళి బట్టల షాపులు కానీ పళ్ళ మార్కెట్లు కానీ కానీ కూరగాయల మార్కెట్లు కానీ కానీ ఎక్కడికైనా వెళ్ళి అడగండి, ఎక్కడికి వెళ్ళినా కానీ వ్యాపారాలు లేవు సార్, వ్యాపారాలు లేవు సార్, మానసికంగా బాధపడుతున్నాం సార్. ఈ మహానుభావుడు ఎప్పుడు వెళ్ళిపోతాడు, అప్పుడు మన రాష్ట్రం బాగుంటుంది. చంద్రబాబు గారు వస్తే రెవెన్యూ సృష్టిస్తాడు, డబ్బు సంపద ఆయనకి ఎలాగొస్తుందో వస్తుంది, అది తెలియకుండా ఆయనకి మనకు ఒక సంపద సృష్టించగలుగుతున్నాడు. ఆయన ఎవరు ఊహించలేనంత సంపద సృష్టిస్తున్నాడు. అందుకని ఆయన కావాలని కోరుకుంటున్నారు ఇవాళ.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మరో పక్కన చూస్తే కనుక చంద్రబాబు డైరెక్షన్లోనే షర్మిల నడుస్తుంది అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు వాటిని?
ఆ సజ్జలాకి ఏం మైండ్ లేదు, వాడికి మైండ్ పోయింది అంటున్నారు జనాలు. ఇంకేందంటే ఇంకా నెల పదిహేను రోజులు లేదు, ఏదో ఒకటి వాగుడు వాగుడుకాయ వాగినట్టు వాగుతున్నాడు ఆ సజ్జల కూడా. సజ్జల పని కూడా అయిపోయింది. ఈ సజ్జలగాడు ఎడిపోతాడో కానీ ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. సజ్జల, నువ్వు ఆ అమ్మాయి ఏం మాట్లాడింది రా బాబా, ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో సమాధానం ముందు మీరు చెప్పండి. సమాధానం చెప్పి మీరు ఏది చెప్పినా ఒక పని బాగుంటుంది. ఆ అమ్మాయి ఏముంది, షర్మిల గారు, షర్మిల ఏముందో తెలుసా, చక్కగా అరే రాష్ట్రాన్ని బాగు చేసేయండి, బాగు చేస్తే మిమ్మల్ని గెలిపించేవాళ్ళుగా. రాష్ట్రాన్ని సర్వనాశాలు చేశారు కాబట్టి మీ ఎమ్మటి ప్రజలు రావట్లే. మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎన్ని బస్సులు పెట్టినా బస్సుల్లో జనాలు ఎక్కట్లేదురా. మీరు మీరు అదే డెవలప్ చేస్తే బస్సు అంటే నాలుగు బస్సులు ఎక్కేవాళ్ళు రా, బస్సుల్లో కూడా జనాలు లేరు కాబట్టి మీ దరిద్రం అలా పట్టిందిరా. రాష్ట్రాన్ని డెవలప్ చేసి ఆయన చూడండి రా, ఆయన అర్ధరాత్రి వస్తుంటే ఎన్ని వందల కిలోమీటర్లు ఎదురు చూశారా, రెండు వందల యాభై కిలోమీటర్లు అర్ధరాత్రి దాకా ఎందుకు ఎదురు చూశారో మీరు ఒక్కసారి మానసికంగా ఆలోచించండి రా. మరి సజ్జల, నేను ఎప్పుడూ బాధపడలేదురా నా జీవితంలో. ముప్పై ఏళ్ళు సర్వీస్ ఉంది నాకు. ముప్పై ఏళ్ళ సర్వీసులో నేను ఎంతో మందిని కలుస్తాను, నాకు ఎంతో మంది తెలుసు, లక్షల మంది తెలుసు. కావాలంటే నా గురించి ఎంక్వైరీ చేసుకోండి. నేను ఎవరిని విమర్శించను. జగన్ రెడ్డి, మోహన్ రెడ్డి నాకేమైనా విరోధా? నువ్వు సజ్జల, నువ్వు నాకేమైనా విరోధవా? నా రాష్ట్రాన్ని మీరు డెవలప్ చేస్తే మీరే దేవుళ్ళు మాకు. ఎవరైతే డెవలప్ చేస్తారో వాళ్ళే నాకు మంచోళ్ళు. చంద్రబాబు నాయుడు కన్నా బాగు చేస్తే మీరే మీ పేరు చెప్పుకునేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎందుకు చెప్పుకున్నారు? రాష్ట్రం అప్పులు ఊబిలోకి వెళ్ళి ట్యాక్సులు పెరిగి, కరెంటు ఛార్జీలు పెరిగి, సంపద లేక అల్లాడిపోయి ఆకులు మేస్తున్నారా. మీకేం తెలుసురా బాబా, మీరు ఏసీ రూముల్లో ఉండి మీకేం తెలిసిద్ది? బయటకు వస్తే రోడ్ల మీదకి వస్తే తెలిస్తే ఆ మందు తాగి, పిచ్చి మందు తాగి ఎంతమంది చచ్చిపోతున్నారో మీకు తెలుసా? ఆ పిచ్చి మందు మీరు తాగండి తెలుస్తుంది ఆ బాధ. ఒక సంవత్సరం మాతో పాటు ఉండండి, ఆ బాధ మీకు తెలిసి వచ్చింది ఆ తాగుతూ.
సరే, ఇదంతా ఒక ఎత్తు పక్కన పెడితే కనుక మరో పక్కన చూస్తే కనుక నటి రోజా, అంటే మీ ఇప్పుడు ప్రజెంట్ మినిస్టర్ కూడా, MinisterRoja మాట్లాడుతూ జగనన్న లోకల్, మిగతా వాళ్ళందరూ హైదరాబాద్ ప్యాకప్ అయ్యి ఇరవై నాలుగు ఎలక్షన్ల తర్వాత వాళ్ళని పార్సిల్ చేయటమే అంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అదే దాన్నే ఇంక ఇరవై నాలుగు తర్వాత హైదరా హైదరాబాద్ పోతాడు, ఏ ఇటలీ పోతాడు, ఎటు పోతాడని అదే ముందుగానే చెబుతున్నామా. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఈ రోజా కూడా తమిళనాడు వెళ్ళిపోద్ది. ఈ ఎందుకంటే ఇక్కడుంటే చెప్పులు తీసుకుని కొట్టడానికి ప్రజలు సిద్ధంగానే ఉండారు. ఆమె ఎప్పుడు దొరికి దాన్ని కొట్టడానికి సిద్ధంగానే ఉండారు. ఆమె అమ్మటి బాడీ గార్డులు కానీ ఆమె సెక్యూరిటీ కానీ లేకుండా ఉండమను ఆడోళ్ళు కొట్టేస్తారు, దబిడి దిబిడి బాధేస్తారు ఆమెని. ఎందుకంటే ఆమె మాట్లాడే మాటలకి ఆంధ్రప్రదేశ్ ఆడవాళ్ళు కూడా సిగ్గుతో బాధపడుతున్నారు. ఏంది ఇట్లాంటి వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఉండారా, ఇట్లాంటి వాళ్ళు ఉండబట్టి మన ఆంధ్రప్రదేశ్ పరువు పోతుందని చెప్పేసి ఆమెను దబిడి దిబిడి బాద్దామని చూస్తున్నారు ఆడవాళ్ళే.